హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో బ్రెడ్ పొటాటో బైట్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. పిల్లలైతే ఈవినింగ్ టైంలో ఏమైనా డిఫరెంట్గా స్నాక్స్ అడిగినప్పుడు చక్కగా ఇలా ప్రిపేర్ చేసేయండి. రెసిపీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంట్లో బ్రెడ్ ఇంకా పొటాటోస్ ఉంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి రెసిపీ. దీంట్లోకి ముందుగా 2 బంగాళదుంపల్ని బాయిల్ చేసేసుకొని ఇలా పైన తొక్కని తీసేసి మొత్తంగా స్మాష్ చేసేసి ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలానే ఒక 2 ఉల్లిపాయలని, 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ఉప్పు, అలానే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు tea spoon jeera powder, half teaspoon chaat masala. Chaat masala కనుక లేకపోతే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాక మొత్తంగా ఒకసారి ఇలా అడుగు నుంచి కూడా స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న ఆలు స్టఫ్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా బ్రెడ్ స్లైసెస్ మీద గట్టిగా అదిమి పెట్టుకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న స్టఫ్కి 3 బ్రెడ్ స్లైసెస్ వరకు సరిపోతుందండి. అంటే మొత్తంగా 12 పీసెస్ వస్తాయి. సో ఇలా మొత్తంగా బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకునేటప్పుడు కాస్త అడిచిపెట్టుకుంటూ ఆలు స్టఫ్ని స్ప్రెడ్ చేసుకుంటే కనుక మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు లేదంటే ఈ కార్న్ఫ్లోర్ వాటర్లో డిప్ చేసేటప్పుడు ఆలు స్టఫ్ అనేది సెపరేట్ అయిపోకుండా ఉంటుంది. ఇలా మొత్తంగా స్ప్రెడ్ చేసేసుకున్నాక చాక్తో 4 పలకలుగా కట్ చేసేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్క బ్రెడ్ స్లైసెస్ని కూడాను ఇలానే ప్రిపేర్ చేసేసుకొని అన్నింటినీ కూడాను 4 భాగాలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఒక్కొక్కటిగా ముందుగా కార్న్ఫ్లోర్ వాటర్లో ఇలా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్నాక కొద్దిగా బ్రెడ్ క్రమ్స్లో కూడాను రోల్ చేసేసుకొని తీసుకోవాలి. ఒకవేళ కనుక బ్రెడ్ క్రమ్స్ లేకపోతే డైరెక్ట్గా ఇలా కార్న్ఫ్లోర్ వాటర్లోనే డిప్ చేసేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా బ్రెడ్ క్రమ్స్లో ఒకసారి రోల్ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవాలి.
ఒక్కొక్కటిగా ఇలా బ్రెడ్ స్లైసెస్ అన్నింటినీ కూడా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ని బ్రెడ్ స్లైసెస్ పైన వేసుకుంటూ రెండు వైపులు కూడాను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టినా లేదంటే లో ఫ్లేమ్లో పెట్టినా బ్రెడ్ స్లైసెస్ అనేవి ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ని పీల్చేస్తాయి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక త్వరగా మాడిపోతాయి. లోపల స్టఫింగ్ అనేది క్రిస్పీగా ఫ్రై అవ్వకుండా తొందరగా మాడిపోతాయి అన్నమాట. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కొద్ది కొద్దిగా పైన ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులు కూడాను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇలా మొత్తంగా ఆయిల్ని స్ట్రెయిన్ అవుట్ చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలానే అన్ని బ్రెడ్ స్లైసెస్ని కూడాను దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక ఇలా ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ అవుట్ చేసేసి తీసేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా పిల్లలకి నచ్చే విధంగా ఇంట్లోనే బ్రెడ్ పొటాటో బైట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బ్రెడ్ పొటాటో బైట్స్ని టమాటో సాస్తో కానీ లేదంటే ప్లెయిన్గా ఎలా తినేసినా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.